ప్రతి అక్షరం ప్రజల పక్షం. HR nine news టీవీకి స్వాగతం, సుస్వాగతం.
హిందూపురం పట్టణం ఎస్డిజిఎస్ కళాశాలలో సర్వైకల్ క్యాన్సర్ మరియు మహిళల ఆరోగ్య సమస్యలపై అవగాహన సదస్సు. పట్టణంలోని ఎస్డిజిఎస్ కళాశాలలో మహిళా విద్యార్థుల కొరకు పట్టణంలోని ప్రముఖ గైనకాలజిస్ట్ డాక్టర్ అనూషరెడ్డిచే మహిళలు ఎదుర్కొంటున్న ఆరోగ్య సమస్యలపై మరియు సర్వైకల్ క్యాన్సర్ నివారణ చర్యలపై అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ సందర్భంగా డాక్టర్ మాట్లాడుతూ, మారుతున్న నేటి జీవన విధానాల వలన గత కొద్ది దశాబ్దాల కాలంగా మహిళలు చాలా ఆరోగ్య సమస్యలు ఎదుర్కొంటున్నారని, కొన్ని సమస్యలకు సరైన జీవన విధానమే సమాధానమని, మరికొన్నిటికి భారతదేశంలో తయారవుతున్న వ్యాక్సిన్ల ద్వారా నివారణ పొందవచ్చని తెలియజేశారు. కౌమార దశలోకి ప్రవేశించిన అమ్మాయిల నుంచి మొదలుకొని నలభై సంవత్సరాల వయసున్న మహిళలకు స్వదేశంలో తయారు చేసిన వ్యాక్సిన్లను ఇవ్వడం ద్వారా భవిష్యత్తులో ఉత్పన్నమయ్యే దుష్ప్రభావాల నుండి కాపాడవచ్చని తెలియజేశారు. ఈ సందర్భంగా నేటి మహిళలు తీసుకోవాల్సిన ఆహార నియమాలను, జీవన విధానాలను, శుభ్రత, పరిశుభ్రతలను గురించి వివరించారు. ఈ కార్యక్రమంలో కళాశాల కార్యదర్శి బైసాని రాంప్రసాద్, ఎంబీఏ కళాశాల principal doctor A Nagendra Kumar, degree కళాశాల ప్రిన్సిపల్ జేఎస్విఎస్ ప్రసాద్, అధ్యాపకులు, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
Through civil involvement, through parent involvement, through individual involvement, we can eradicate some disease అనేది this is the biggest success story of India. This is the biggest story of the government. This is the biggest this is the biggest story of teachers also. Because ఆ ఏజ్ గ్రూప్ నంతా మోటివేట్ చేసి, వాళ్ళ పేరెంట్స్ని మోటివేట్ చేసి, we have made our country a polio free country, and I'm very proud of that. So this is the initiative from people like us. ఎందుకంటే ఇప్పుడు మా ఓపీడీలో చూస్తుంటే థర్టీ ఫైవ్ ఇయర్స్ విమెన్ లైఫ్ని కౌంట్ చేస్తూ ఉంటే this is very bad. Madam, ఇంకా చాలా క్యాన్సర్స్ ఉన్నాయి కదా, ఎందుకు ఇది ఒక్క క్యాన్సర్ గురించే మాకు చెప్తున్నారు? Why not you why don't you tell about lung cancer, oral cancer, ఇంకా ఆ, గర్భసంచి క్యాన్సర్స్ చాలా ఉన్నాయి కదా madam, why are focusing only on cervical cancer? Because మన బాడీలో ప్రతి పార్ట్కి క్యాన్సర్ వచ్చే అవకాశం ఉంటుంది, but this is the only cancer where ninety percent of the cancer cases are because of the viral infection. H P V infection వల్ల వచ్చే క్యాన్సర్ ఇది, and this is the only cancer which can be prevented by taking the vaccine. ఇప్పుడు ఇప్పుడిప్పుడు గవర్నమెంట్ ఇనిషియేటివ్ తీసుకుంటుంది గట్టిగా, వ్యాక్సిన్ వేయించాలి పిల్లలకి, కొంచెం ప్రివెంటివ్ మెజర్స్ ఎక్కువ తీసుకోవాలి. Disease burden all over the world ఎంత హారిబుల్గా ఉందంటే every seven minutes one women is dying of cervical cancer. Every woman is dying of cervical cancer every seven మినిట్స్కి ఒకళ్ళు. సో you can understand ఎంత బర్డన్ ఉంది డిసీజ్. Then why?